నమస్కారం, లక్కీ లైఫ్ లెసన్స్ తెలుగుకి స్వాగతం. మీరెప్పుడైనా ఒక పని మొదలుపెట్టినప్పుడు కొద్దిసేపటికే మీ మనసు ఎక్కడో విహరిస్తోందా? చదువుతుంటే ఫోన్ వైపు చూడాలనిపిస్తోందా? లేదా ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటప్పుడు అనవసరమైన ఆలోచనలు మిమ్మల్ని చుట్టుముడుతున్నాయా? మిత్రులారా, ఈ లోకంలో అత్యంత శక్తివంతమైన ఆయుధం మనసు. అది మీ మాట వింటే మీరు విజేతలవుతారు. అదే మీరు దాని మాట వింటే మీరు దాని చేతిలో బందీలవుతారు. ఈరోజు వీడియోలో మన మనసును ఎలా అదుపు చేయాలి, ఏకాగ్రతను పది రెట్లు ఎలా పెంచుకోవాలి అనే విషయాలను ప్రాక్టికల్ టిప్స్తో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే చివర్లో మీకోసం ఒక స్పెషల్ టెక్నిక్ చెప్పబోతున్నాను. మనసు అనేది ఒక కోతిలాంటిది అని పెద్దలు చెప్తారు. అది ఒక ఆలోచన నుంచి మరో ఆలోచనకు నిరంతరం దూకుతూనే ఉంటుంది. దీనికి ప్రధాన కారణం డిస్ట్రాక్షన్స్. నేటి డిజిటల్ యుగంలో మన ఏకాగ్రత సమయం ఒక గోల్డ్ ఫిష్ కంటే తక్కువగా పడిపోయిందని పరిశోధనలు చెబుతున్నాయి. మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు వచ్చే నోటిఫికేషన్, పాత జ్ఞాపకాలు లేదా భవిష్యత్తు గురించి భయం, ఇవన్నీ మన ఏకాగ్రతను దెబ్బతీస్తాయి. మరి వీటిని ఆపడం సాధ్యమేనా? ఖచ్చితంగా సాధ్యమే. ఏకాగ్రత పెరగాలంటే ముందుగా మనం చేయాల్సింది వద్దు అనడం. Digital detox. మీరు పనిచేస్తున్నప్పుడు మీ ఫోన్ని పక్కగదిలో పెట్టండి లేదా do not disturb మోడ్లో ఉంచండి. ఒకే పనిపై దృష్టి. మల్టీటాస్కింగ్ అనేది ఒక భ్రమ. ఒకేసారి రెండు పనులు చేస్తే ఏదీ సరిగ్గా అవ్వదు. ఒక సమయంలో ఒకే పని చేయండి. అది చిన్నదైనా పెద్దదైనా మీ పూర్తి ప్రాణం దానిపైనే పెట్టండి. మనసును అదుపు చేయడానికి ఉన్న అత్యంత వేగవంతమైన మార్గం మీ శ్వాస. మీ మనసు ఎప్పుడైతే ఆందోళనగా ఉంటుందో అప్పుడు మీ శ్వాస వేగంగా ఉంటుంది. మీరు మీ శ్వాసను నెమ్మది చేస్తే మీ మనసు ఆటోమేటిక్గా నిశ్చలమవుతుంది. చిన్న ఎక్సర్సైజ్. రోజుకు కేవలం పది నిమిషాలు ప్రశాంతంగా కూర్చుని మీ ముక్కు ద్వారా గాలి లోపలికి వెళ్లడం, బయటకు రావడం గమనించండి. ఆలోచనలు వస్తుంటాయి, వాటిని ఆపకండి, కాని మళ్లీ మెల్లగా మీ దృష్టిని శ్వాస మీదకు మళ్లించండి. ఇదే మైండ్ఫుల్నెస్. చాలామందికి పని మొదలుపెట్టడమే కష్టం. దీనికోసం ఫైవ్ సెకండ్ రూల్ వాడండి. ఏదైనా పని చెయ్యాలి అనిపించగానే five four three two one అని వెనక్కి లెక్కపెట్టి వెంటనే ఆ పని మొదలుపెట్టండి. ఇక పనిలో ఏకాగ్రత కోసం పొమడోరో టెక్నిక్ పాటించండి. ఇరవై ఐదు నిమిషాలు పనిచేయండి, ఐదు నిమిషాలు బ్రేక్ తీసుకోండి. ఇలా చేయడం వల్ల మీ మెదడు అలసిపోకుండా ఎక్కువసేపు ఏకాగ్రతతో ఉంటుంది. మనం తినే ఆహారం మన ఆలోచనల మీద ప్రభావం చూపిస్తుంది. అతిగా జంక్ ఫుడ్ తినడం వల్ల శరీరంలో బద్ధకం పెరిగి మనసు మొద్దుబారిపోతుంది. అలాగే రోజుకు ఏడు ఎనిమిది గంటల గాఢనిద్ర లేకపోతే ఏకాగ్రత కుదరదు. మీ మెదడు రీఛార్జ్ అవ్వాలంటే నిద్ర చాలా ముఖ్యం. రాత్రి పడుకునే గంట ముందు ఫోన్ను పక్కన పెట్టేయండి.
గుర్తుంచుకోండి మిత్రులారా, మనసును గెలవడం అనేది ఒక్కరోజులో జరిగే పని కాదు. ఇదొక ప్రయాణం. ఈరోజు మీరు ఓడిపోవచ్చు, కానీ రేపు మళ్లీ ప్రయత్నించండి. మనసు మీ బానిస కావాలి, కాని మీరు మనసుకి బానిస కాకూడదు. ఈ వీడియోలో చెప్పిన టిప్స్ మీకు నచ్చితే వెంటనే ఈ వీడియోను లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో జీవిత సత్యాలు మరియు మోటివేషన్ కోసం మన లక్కీ లైఫ్ లెసన్స్ తెలుగు ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్లీ వచ్చే వీడియోలో మరొక అద్భుతమైన విషయంతో కలుద్దాం. అంతవరకు సెలవు.